హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మనము చాలా రోజుల నుంచి వీడియోస్ అయితే తీయకుండా స్టాప్ అయిపోయి ఉన్నాయండి. చాలామంది సిస్టర్స్ అయితే కమెంట్ చేస్తున్నారు, మీ వీడియోస్ రావట్లేదు అక్క, మీరు వీడియోస్ చేయండి, మేము మీ వీడియోస్ చూసి నేర్చుకున్నాం బ్లౌజ్ కటింగ్ అని చాలామంది అయితే సిస్టర్స్ కమెంట్ చేస్తున్నారు. కొన్ని బిజీ వల్ల, కొన్ని కారణాల వల్ల తీయలేకపోయానండి, వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోయాను. ఆల్మోస్ట్ వీడియోస్ అయితే రావట్లేవు. ఇప్పుడు కొంచెం టైం చూసుకొని చేస్తున్నానండి, ట్రై చేస్తాను చేయడానికి మీకోసం అయితే. నా స్టూడెంట్స్ అయితే చాలామంది ఉన్నారు సబ్స్క్రైబర్స్, వాళ్ళ కోసం అయితే ట్రై చేస్తానండి. ఖచ్చితంగా బ్లౌజ్ కటింగ్ అయితే పర్ఫెక్ట్గా వాళ్ళకి చాలామంది బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, అక్క చక్కగా అర్థమవుతుంది మీరు పెట్టండి అంటున్నారు కాబట్టి నేను ఈరోజు నాకు వర్క్ ఉందండి, ఒక 3 బ్లౌజెస్ అయితే కట్ చేయాలి. లైనింగ్ ఒకటే అయితే తీసేసుకున్నాను ఒకేసారి, ఇలా ఒక దాని మీద పెట్టేసి అరేంజ్ చేసేసుకున్నాము మూడు ఒకటే ఫ్యాబ్రిక్గా. ఇదిగోండి ఒకటే మెజర్మెంట్ బ్లౌజ్, ఇది 36 సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ ఫ్యాబ్రిక్ మూడు ఒకటే కస్టమర్ కాబట్టి కట్ చేస్తున్నానండి. ఇక్కడ నేను ముందుగా అయితే పేపర్ కటింగ్ చేసి పెట్టుకో ఉన్నాను. ఇవి కరెక్ట్గా చూడండి, లైనింగ్ షింక్ అయిన తర్వాత మనము కొంచెం క్లాత్ని ఎక్స్పాండ్ చేసి చేతులతో ఒక దాని మీద ఒకటి ఇక్కడ ఫోల్డింగ్స్ నా వైపుకి వేసుకో ఉండండి. మనం కూర్చుంటాం కదా కటింగ్కి, ఆ సైడ్ ఫోల్డింగ్స్ వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ చూడండి, ఇలా ఒక దాని మీద 3 బ్లౌజ్ చేస్తున్నాను, 3 4 అలా ఎన్నైనా మనం చేయొచ్చు, ఒకటే మెజర్మెంట్ అయితే. ఇలా మన సైడ్ వేసేసుకొని ఐరన్ చేసుకున్నాను. ఇలా మీటర్ ఫ్యాబ్రిక్ అనమాట ఇది. చాలామంది వీడియోస్లో కమెంట్ చేస్తున్నారు, ఇది ఎంత క్లాత్ అక్క, 1.5 మీటరా 2 మీటర్లు అని. బ్లౌజ్కి 36 38 వరకు మీటర్ సరిపోతుందండి. 38 వరకు 40 సైజ్ కూడా ఈవెన్ సరిపోతుంది. హ్యాండ్స్ కొంచెం తక్కువ వస్తాయి, మీటర్ ఫ్యాబ్రిక్ అయితే సరిపోతుంది. కాకపోతే నేను నిలువుగా ఫోల్డ్ వేస్తున్నాను చూడండి. ఇక్కడ అంచులు రెండు మీ వైపుకి చూపిస్తున్నాను. ఇక్కడ ఓపెన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ అంచులు చూడండి, ఈ అంచులన్నీ ఒకటే నిలువుగా వచ్చేటట్టు వేసుకున్నాను. ఆ సైడ్కి వేసుకున్నాను అండి, మీ సైడ్కి వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్యాబ్రిక్ మనకి ఎక్కువ పన్నాగా కనిపిస్తుంది. ఇట్లా పొడవుగా 1.5 మీటర్ లాగా మీకు వీడియోలో కనిపించవచ్చు, కానీ నేను తీసుకునే ఫ్యాబ్రిక్ అంతా 1 మీటర్ పన్నానే అండి. మీటర్ పన్నాని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చాలామందికి కటింగ్ చెప్పేస్తున్నారు, కానీ ఫోల్డింగ్స్ ఎలా వేసుకోవాలి, పన్నా ఎలా వేసుకోవాలి, మనం షింక్ చేసి అరేంజ్ చేసి నీట్గా ఎలా తీసుకోవాలనేది స్టార్టింగ్ చెప్పట్లేదు. ఇవి కొత్తగా ఇంట్లో కూర్చొని నేర్చుకునే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతాయి. చిన్న చిన్న టిప్స్ అయితే పాటిస్తే కనుక బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. మనం బ్లౌజ్ ముందు కుట్టేయడమా కాదు, స్టార్టింగ్ బేసిక్స్ నుంచి మనం ఈ పాయింట్స్ అన్నీ అబ్జర్వ్ చేస్తూ కుడితేనే చక్కగా అర్థమవుతాయి కదా. ఇలా వేసుకున్నాను మూడు ఒకటే కటింగ్ కాబట్టి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఇంకా టేప్ పెట్టి కటింగ్స్ అయితే నేను చెప్పున్నాను, చాలా ఉన్నాయి వీడియోస్లో. ఫస్ట్ అయితే నాకు పేపర్ చార్ట్ ఉంది, న్యూస్ పేపర్ మీద అయితే కట్ చేసుకో ఉన్నాను కస్టమర్ది, ఇదే పెట్టి డ్రా చేసి నేను తీస్తున్నానండి. ఈ పేపర్ చార్ట్ కటింగ్ ఎలా అని చాలామంది సిస్టర్స్ అడుగుతున్నారు. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఈ పేపర్ కటింగ్ ఎలా చేసుకుంటాను, ఇవి ఎంత మీరు ఎక్కడ కొన్నారు అని కామెంట్ చేస్తున్నారు. నేను కొనలేదండి, నేను న్యూస్ పేపర్లోనే నేర్పిస్తాను అనమాట. ఫస్ట్ స్టూడెంట్స్కి నేర్పించేటప్పుడు పేపర్ కటింగ్లోనే నేర్పిస్తాను బ్లౌజ్ అనేది. ఈ పేపర్ చార్ట్ తీసుకొచ్చి మనం ఫ్యాబ్రిక్ మీద ఎలా పరుచుకొని అయితే కట్ చేసుకోవాలి అంటే, పేపర్ చార్ట్ వల్ల యూస్ ఏంటి అంటే మనం ఫ్యాబ్రిక్ని అడ్జస్ట్ చేస్తూ, అంటే మనము 40 సైజ్ వరకు కూడా ఈ ఫ్యాబ్రిక్ని, మీటర్ ఫ్యాబ్రిక్ని అడ్జస్ట్ చేస్తూ ఎలా వేసుకోవాలి, కటింగ్ రాని వాళ్ళు కూడా నీట్గా దీన్ని పరిచేసి మనము చక్కగా డ్రా చేసుకొని, ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి చెస్ట్ ఎంత వరకు అనేది టక్స్ పెట్టేసి ఉంటాము. ఈ డాట్ వరకు చెస్ట్ మెజర్మెంట్, ఇది ఎక్స్ట్రా అనమాట. ఇలా అన్నీ దీని మీదే పెట్టేసి ఉంటాము. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏమంటే ఈ చార్ట్స్ మీరు ముందు కట్ చేసి పెట్టుకున్నారంటే కస్టమర్ది ఒకసారి, మీదైనా మీ మదర్దైనా మీ సిస్టర్స్ అయినా అమ్మమ్మలైనా ఎవరివైనా సరే ఫస్ట్ మీరు పేపర్ కటింగ్ నేర్చుకుంటేనే ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చాలామంది డైరెక్ట్గా పరిచి బ్లౌజ్ చూపించి చేస్తారండి. నేర్చుకునే వాళ్ళకైతే అది చాలా కష్టంగా ఉంటుంది. నేను ఎంతోమంది లేడీస్కి అయితే 500 మెంబర్స్ దాకా 16-18 ఇయర్స్ నుంచి నేర్పిస్తున్నాను టైలరింగ్. కాకపోతే ప్యాటర్న్ వచ్చేసి న్యూస్ పేపర్లోనే నేర్పించానండి. న్యూస్ పేపర్ నేర్పించి తర్వాత బ్లౌజ్ మీద మన క్లాత్ ఫ్యాబ్రిక్ మీద వేసుకొని నేర్పించే ప్రాసెస్సే నేర్పిస్తాను. కాబట్టి నా దగ్గర నేర్చుకున్న ప్రతి స్టూడెంట్ ఈరోజు ఖచ్చితంగా షాప్ అయితే పెట్టుకున్నారు. ఇంట్లో ఆల్రెడీ వాళ్ళు చక్కగా బిజినెస్ కూడా చేస్తున్నారండి. బ్లౌజెస్, డ్రెస్సెస్ అన్నీ చక్కగా కుడుతున్నారు నా స్టూడెంట్స్ ప్రతి ఒక్కరూ ఈ పేపర్ చార్ట్ వల్లే. అంటే పేపర్ చార్ట్ అంటే మనం పేపర్ని ఎలా కట్ చేసుకోవాలని కటింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా మీకోసం చేస్తాను. చాలామంది సిస్టర్ అడుగుతున్నారు. ఇక్కడ మనము ఫస్ట్ ఈ పేపర్ సైజ్ వచ్చేసి 36 అండి. 36 సైజ్ ఎలా అంటే మీకు కావాల్సిన బ్లౌజ్ మెజర్మెంట్ మనం ముందుగానే ఇది ఏ సైజ్ కింద మనం కావాల్సిన సైజ్ కింద ముందు కట్ చేసి పెట్టుకుంటాము. దాన్ని తీసుకొచ్చి ఇలా ఫ్యాబ్రిక్ని ఫోల్డింగ్ వైపు చూసుకుంటూ ఇక్కడ చూడండి, ఇది బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్, దీంట్లో ఫ్రంట్ పార్ట్ ఒకటి చూడండి, ఇక్కడ స్లీవ్స్ ఒకటి. స్లీవ్స్ మనము ఇప్పుడు ప్రస్తుతానికి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు షార్ట్ స్లీవ్సా, 3 by elbow స్లీవ్సా అని చూసుకొని, లేకపోతే బుట్ట స్లీవ్సా, ఏదైనా మోడల్ ఉందా చూసుకొని, మనకి ఏం లేదు నార్మల్ స్లీవ్సే కనుక అయితే ఈ స్లీవ్స్ పేపర్ కటింగ్ మీదే కట్ చేసుకోవాలి కరెక్ట్గా. స్లీవ్స్ ఒక పార్టు, తర్వాత షేప్ బెల్ట్ ఒక పార్టు, ఇలా 4 పార్ట్స్ అయితే బ్లౌజ్లో వస్తాయండి. బ్యాక్ పార్ట్, ఫ్రంట్, స్లీవ్స్, ఇంకా షేప్ బెల్ట్. ఈ 4 పార్ట్స్ని మనము ఎక్కడెక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తాను. చూడండి, ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను నెక్స్ట్ వీడియో అయితే మీకు చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ మనము మూడు ఒకదాని మీద ఒకటి పరుచుకో ఉన్నాం కదా లైనింగ్, దీన్ని ఇక్కడ అంచులు చూసారా ఎక్కువ తక్కువగా హెచ్చు తగ్గులుగా ఉన్నాయి. దీనికోసం ఒకైతే మార్జిన్ వేసిద్దాం.
ముందు మనం ఇక్కడ క్రాస్ అయితే తీసేద్దాము. ఒక మార్జిన్ వేసేసి ఈ అప్ అండ్ డౌన్స్ క్లాత్ హెచ్చు తగ్గులంతా ఒక మార్జిన్ వేసేసామంటే చక్కగా క్రాస్ తీసేసుకొని ఇక్కడ నుంచి మనం ఈ బ్యాక్ పార్ట్ వేద్దాం. బ్యాక్ పార్ట్ వేసేటప్పుడు ఇక్కడ అంచులు ఉండేట్టు, ఫోల్డింగ్ ఉండేట్టు చూసుకోండి. మడతలు ఉండాలి వెనక వైపుకి, లేదా మీరు ఆ చీలికలు కనుక ఇటు వేసారంటే ఓపెన్స్ అయిపోతాయి, రెండు పార్ట్స్ అయిపోతాయి అనమాట బ్యాక్ పార్ట్. ఓకే, ఈ విధంగా వేసేసుకొని బ్యాక్ పార్ట్ని ఇలా పరిచేసుకోవాలి. ఇక్కడ చూడండి, నెక్ తీసేస్తున్నాం మనము. పేపర్ చార్ట్లో నెక్ తీసేస్తున్నాము. ఈ నెక్ స్టార్ నెక్గా తీస్తున్నామండి. స్టార్ నెక్ కావాలంటే స్టార్ డ్రా చేసుకోవచ్చు మీరు, లేదా స్క్వేర్ అయినా లేదా రౌండ్ షేప్ అయినా, నెక్ మన చాయిస్. ఇక్కడ ఏం చేస్తామంటే మనకి ఇదే నెక్ కావాలంటే ముందే మనము దీన్ని ఇక్కడికి కరెక్ట్గా ఇలా ఇలా మార్క్ చేసి ఇక్కడ ఒక గుర్తు పెట్టుకుంటాం, ఇక్కడ ఒక గుర్తు పెట్టుకుంటాం. ఇదే నెక్ కావాలనుకుంటే ఇలా నెక్ని ఇదే షేప్లో డ్రా చేసేసుకోవాలి. లేదు మనం నెక్ మార్చుకోవాలనుకుంటే ఇక్కడ ఏం నెక్ కదిలించబాకండి, ఇది ఇలానే ఉంచేసి ఇక్కడ షేప్ ఇలా మార్క్ చేసుకొని దీన్ని ఈ పేపర్ పొడవు ఉంది కదా పైన ఇలా మార్క్ చేసుకుంటూ పోవాలి. ఇలా డాట్స్గా ఇక్కడ చెయ్యి ఇట్లా అదిం పెట్టుకొని మనకు ప్రెస్ చేసుకుంటే కదలదు న్యూస్ పేపరు, లేదా కదిలిపోయి జరిగిపోతుంది, కొలత మారిపోతుంది. ఇలా మీరు ఎక్కడైతే డ్రా చేస్తున్నారో అక్కడ చక్కగా ఇలా చేతు అదిం పెట్టేసుకొని ఇలా డాట్స్ డాట్స్ పెట్టుకుంటూ ఈ ఆర్మ్ రౌండ్ షేప్ని ఎలా అయితే నేను డ్రా చేస్తున్నానో ఇదే ప్యాటర్న్లో డ్రా చేసుకోవాలి. ఈ విధంగా చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి. బ్లౌజ్ నేర్చుకోవాలంటే పేపర్ చార్ట్తో నేర్చుకోవచ్చు, న్యూస్ పేపర్తో నేర్చుకొని డైరెక్ట్ మనం ఫ్యాబ్రిక్ మీద పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్ మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని పెట్టి తీసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ వేలో ఉన్నాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు, మనకేం అసలు టచ్ లేదు అన్న వాళ్ళైతే బెస్ట్, తొందరగా వచ్చేయాలి బ్లౌజ్ అంటే కనుక ఈ పేపర్ చార్ట్ కటింగ్ నేర్చుకుంటే ఈజీగా బ్లౌజ్ మీరు అసలు ఏం తెలియని వాళ్ళు, టైలరింగ్లో టచ్ లేని వాళ్ళు కూడా మీరు ఈజీగా కుట్టేయగలుగుతారు. ఈ కటింగ్ ఎలా చేసుకోవాలి అనుకుంటే ఫర్దర్ వీడియోస్లో నేను ఖచ్చితంగా ఈ పేపర్ కటింగ్ చెప్పడానికి చాలా క్లాసెస్ అయితే పెడతాను, చూడండి. ఓకే, ఇలా బ్యాక్ పార్ట్ మనం డ్రా చేసుకున్నాం, నెక్ తీయట్లేదు. ఇప్పుడు దీంట్లో నేను ఇలా మనం కట్ చేసుకున్నా కానీ నెక్ తర్వాతైనా మార్చుకోవచ్చు. మీరు ఒకవేళ ఇలా డ్రా చేసుకున్నా సరే మీరు తర్వాతైనా మార్చుకోవచ్చు. అంటే నేను కటింగ్ చేసేటప్పుడు నెక్ నేను టచ్ చేయను, అలానే తీసేస్తానండి. ఇక్కడ మటుకు ఖచ్చితంగా ఖర్చు డాట్ ఒకటి మార్క్ చేసుకుంటాము. ఇలా ఖర్చు డాట్ పెట్టేసుకున్నాను అంటే కరెక్ట్గా మన ఫిట్టింగ్ ఇక్కడికి ఖర్చు ఎక్స్ట్రా అనమాట ఈ ఫ్యాబ్రిక్. ఇలా మార్క్ చేసేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్. తర్వాత ఫ్రంట్ పార్ట్ మనం డ్రా చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, మనం కుట్టేది స్ట్రైట్ కటింగ్ కుడుతున్నామా క్రాస్ కటింగ్ కుడుతున్నామా అని చూసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని మనం దానికి తగ్గట్టు క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి, స్ట్రైట్ అయితే స్ట్రైట్ వేసుకోవాలి. స్ట్రైట్ ఎలా వేస్తారు, క్రాస్ ఎలా వేస్తారు అనే డౌట్ రావచ్చు. స్ట్రైట్ అంటే ఫ్యాబ్రిక్ గళ్ళు ఉంటాయి, ఇక్కడ మీరు చూస్తున్నట్టే జూమ్గా చూడండి, ఇక్కడ పోగు అల్లిక ఉంటుంది, జూమ్గా చూడండి. స్ట్రైట్ ఫ్యాబ్రిక్ అనేసరికి ఏంటంటే క్లాత్ సాగదు.
చూడండి, ఇది స్ట్రైట్, ఇది సాగట్లేదు, ఇటు కూడా స్ట్రైట్. ఈ ప్లేస్లో చూడండి ఇక్కడ సాగుతుంది. ఓకే, ఇక్కడ సాగుతుంది. ఈ ఎక్స్పాండ్ అవుతున్నప్పుడు మనం క్రాస్గా వేసుకుంటే మనం వేసుకున్న తర్వాత కూడా ఫ్రంట్ పార్ట్ అనేది ఈ క్రాస్ కటింగ్ రావడం వల్ల చక్కగా blouse అనేది కుదురుతుంది. ఇక్కడ ఒకటి ఇలా క్రాస్గా సాగుతుంది మనకి. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ ఈ ప్యాటర్న్లో ఈ డైరెక్షన్లో, అంటే ఇక్కడ ఇంటూ ఈ డైరెక్షన్లో. ఓకే అండి, మీరు చక్కగా తెలియని వాళ్ళు ఇలా ఇక్కడ క్రాస్ ఏంటి స్ట్రైట్ ఏంటి అని గుర్తుపట్టలేని వాళ్ళు ఇలా ఇంటూ డ్రా చేసుకుంటే కనుక ఈజీగా మీకు అర్థమైపోతుంది. అంటే చూడండి, నేను చెప్పిన ప్రకారము ఈ నెక్ ఇలా రావాలి. ఇక్కడ ఆర్మ్ హోల్లో నెక్, ఓకేనా. ఇక్కడ ఆర్మ్ రౌండ్ కదా, ఇది ఆర్మ్ రౌండ్ పక్కనే నెక్ వేసుకోవాలి. మనకు ఫ్రంట్ పార్ట్లో నెక్ టచ్ అవుతుంది ఇటు సైడ్, ఇటు సైడు బ్యాక్ పార్ట్లో ఆర్మ్ రౌండ్ టచ్ అవుతుంది. ఓకే, ఇలా వేసుకుంటే క్రాస్ కటింగ్ వస్తుంది. ఓకే అండి, ఇలా పెట్టేసుకొని చక్కగా ఫ్రంట్ పార్ట్ మీరు యాజ్ ఈజ్గా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా చూపించానో అలా యాజ్ ఈజ్గా చక్కగా ఇక్కడ మార్క్ చేసేసుకొని ఇలా డ్రా చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ మీకు స్లీవ్స్ కోసం కూడా క్లాత్ చూసుకోవాలి. చూడండి, స్లీవ్స్ కూడా క్లాత్ అయితే మనం చూసుకోవాలి. ఫ్యాబ్రిక్కి కొంచెం సైడ్లో జాయింట్ పడుతుంది, లైనింగ్ కాబట్టి తప్పదు, జాయింట్ వేసుకోవచ్చు. ఓకే, లెంత్ కూడా మీ చాయిస్. ఇదిగోండి ఎల్బో వరకు కూడా వస్తుంది, పై వరకు జరుపుకుంటే ఎల్బో. నేనేమన్నాను 36 blouse అన్నాను కదా, 36 size, 36 size blouse అని చెప్పాను కదండి. ఇక్కడ స్లీవ్స్ మీ చాయిస్. మనము మీటర్ ఫ్యాబ్రికే తీసుకున్నాము, బ్యాక్ పార్ట్ తీసుకున్నాము, ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాము. తర్వాత ఆల్మోస్ట్ ఇక్కడ షేప్ బెల్ట్ కూడా అడ్జస్ట్ చేసేసాము చూడండి. మీరు కనుక ఫ్యాబ్రిక్ 1 మీటర్ తీసుకుంటే 1 మీటర్లో డైరెక్ట్ మీరు క్లాత్ మీద కట్ చేస్తే కనుక ఇలా మీకు అడ్జస్ట్ చేసుకొని పెట్టుకొని కట్ చేసుకోవడానికి నేర్చుకునే వాళ్ళకి అసలు వీలవ్వదు. ఓకే, వీలవ్వదు, చాలా కష్టమైన ప్రాసెస్గా ఉంటుంది. ఇలా చేసుకున్నారంటే ఖచ్చితంగా మీరు చక్కగా ఒక 1 వీక్లోనే బ్లౌజ్ కటింగ్ అనేది, ఫస్ట్ బ్లౌజ్ కటింగ్ అనేది చక్కగా నేర్చుకోవచ్చు. అందుకోసం మనము ఇక్కడ చూడండి, ఏం లేదు, ఇక్కడ మనకి లైనింగ్ మనం పేపర్ చార్ట్ అయితే కనుక ఈజీగా మనకి ఏ డైరెక్షన్లో కావాలంటే ఇంకా అడ్జస్ట్ చేసుకొని కూడా క్లాత్ని పేపర్ని మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ స్లీవ్స్ చూసారా, నేను ఇక్కడ కట్ చేసిన స్లీవ్స్ లెంత్ వచ్చేసి 8.5. టోటల్గా ఫోల్డింగ్కి లేదా పైపింగ్ అయినా సరే 8.5 పెట్టానండి. ఇక్కడ మీరు కొంచెం నేను పైకి జరిపి ఇక్కడ కింద ఇంకా మిగిలింది చూడండి, కింద ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఎల్బో వరకు కూడా ఉంది 11.5. ఎల్బో అనేసరికి 10.5 11 తీసుకుంటే సరిపోతుంది మనకి. 11.5 కూడా 1 మీటర్ క్లాత్లో పేపర్తో అడ్జస్ట్ చేసుకొని పరుచుకుంటే 11 ఇంచులు 11.5 వరకు కూడా హ్యాండ్ పొడవు తీసుకోవచ్చు. ఇక్కడ అంటారా సైడ్లో పీసెస్ లైనింగ్ మిగులుతాయి కదా మనకి, సైడ్లో లైనింగ్ కాబట్టి జాయింట్ వేసుకోవచ్చు ఈజీగా.
ఓకే, ఇలా పేపర్ కటింగ్ పరిచి మీరు క్లాత్ మీద వేసి తీసుకోవడం వల్ల చాలా చాలా ఈజీగా, చాలా సులువుగా, కష్టమే లేకుండా బ్లౌజ్ అనేది నేర్చుకోవచ్చు. ఈ డైరెక్షన్ ఒకటి చూసారా, అబ్జర్వ్ చేయండి. స్కిప్ చేసి చూసారంటే మెయిన్ పాయింట్స్ ఉంటాయి బ్లౌజ్లో, అవి మిస్ అయిపోతారు. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి డీటెయిల్గా మీకు. ఇప్పుడు ఇంకో డైరెక్షన్ వేస్తాను క్రాస్కి, చూద్దాము. ఇదిగోండి, నెక్స్ట్ ఇది నేను ఇక్కడ మీకు రెండు చూపించాను చూడండి. ఇక్కడ ఇంటూ వేశాను, ఓకేనా. ఇదిగోండి ఇక్కడ ఇంటూ వేశాను, ఈ ఇంటూలో పెడుతున్నాను, గమనించండి. ఇక్కడ చెప్పానుగా క్రాస్ వస్తుందని ఇంటూలో, ఈ ఇంటూలో ఒకటి క్రాస్ ఇలా. ఇక్కడ మటుకు ఇంకో పాయింట్ చెప్తాను. ఇక్కడ ఏమని చెప్పానంటే ఆర్మ్ రోల్ సైడ్కి నెక్ రావాలి, నెక్ షేప్ రావాలన్నాను. ఎలా, ఇక్కడ ఇంటూ వేసేటప్పుడు ఇదిగోండి ఇంటూ పాయింట్ నెక్ దగ్గర మనకు టచ్ అయింది ఇలా. ఓకే, ఇక్కడ కూడా సాగే గుణం ఎక్కువ ఉంటుంది, ఎక్స్పాండ్ అయ్యేది క్లాత్. ఈ డైరెక్షన్లో క్రాస్ కటింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఈ డైరెక్షన్లో వేస్తున్నాను. నెక్స్ట్ మనకి ఇక్కడ పాయింట్ ఏంటి అంటే ఈ అంచు దగ్గర చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ అంచుల వైపుకి మనకి నెక్ ఉండేటట్టు వేసుకోవాలి, ఇక్కడ నెక్ వచ్చేటట్టు వేసుకోవాలి. ఓకే, ఇక్కడ కూడా మనకి ఇంటూ డైరెక్షన్లో వేసాను నేను. ఇక్కడ ఈ ఇంటూ చూస్తున్నారా, ఇక్కడ కూడా మనకి క్రాస్ కటింగ్ వేసుకోవచ్చు. చాలా ఈజీగా అయితే పేపర్ చార్ట్తో బ్లౌజు చక్కగా కటింగ్ చేసేసుకోవచ్చు, స్టిచ్చింగ్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కడ తప్పు లేకుండా, ఎక్కడ మిస్టేక్స్ లేకుండా మీరు ఈజీగా అయితే నేర్చుకోవచ్చు. ఈ పేపర్ కటింగ్ కూడా చాలా ఈజీ అనమాట. ఒక పేపర్ న్యూస్ పేపర్ తీసుకున్నారంటే చాలా ఈజీగా, చాలా సులువుగా అయితే పేపర్ కటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలానే పెట్టేసి మనము, నేనైతే ఇక్కడ అంచు వైపుకి నెక్ పెట్టేటట్టు వేస్తున్నాను చూడండి. ఇది కూడా ఈ ప్యాటర్న్, ఈ డైరెక్షన్ కూడా పర్ఫెక్ట్గా క్రాస్ కటింగ్ వస్తుంది. ఓకే, ఇక్కడ నేను కస్టమర్ది ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసి ఉన్నానండి. ఇది ఫస్ట్ బ్లౌజ్ కస్టమర్ది, అసలు అమ్మాయికి మెజర్మెంటే లేదు బ్లౌజ్ది. చూడండి, నేను అమ్మాయికి 36 బ్లౌజ్ అనేది కట్ చేసి స్టిచ్ చేసి ఇచ్చున్నాను. ఇదిగోండి ఇక్కడ చాలా చక్కగా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలానే పెట్టండి అక్క బ్లౌజ్ అని చెప్పారు. దానికోసం అయితే నేను బ్లౌజ్ని ఇదే ప్యాటర్న్ నేను కట్ చేసిన ఫస్ట్ పేపర్ చార్ట్ అండి ఇది ఈ అమ్మాయికి, ఈ కస్టమర్కి. తనైతే పర్ఫెక్ట్గా ఉందక్క, నాకైతే ఇప్పుడు దాకా ఆది మెజర్మెంట్ బ్లౌజే లేదు, ఫస్ట్ టైం బ్లౌజు ఇది మ్యారేజ్కి స్టిచ్ చేయించుకున్నాను, పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా కొరవ బ్లౌజులన్నీ ఇదే ఆది పెట్టి కుట్టేయండి అన్నాడు. కాబట్టి నేను ఇదే పేపర్ చార్ట్ తీసుకొని అమ్మాయి పెళ్లి బట్టలన్నీ ఇదే చార్ట్తో మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. కాకపోతే స్లీవ్స్ డిఫరెంట్ డిఫరెంట్ పెడతామండి, స్లీవ్స్ మార్చుకుంటాము. ఇక్కడ నెక్ కూడా చెప్పాను నేను, నెక్ అయితే డ్రా చేసుకుంటాము. కానీ లైనింగ్కి నేను నెక్ కట్ చేసేటప్పుడు లైనింగ్ అయితే కట్ చేయనండి.
ఓకేనా? లైనింగ్ కట్ చేయను, మనము లైనింగ్ జాయిన్ చేసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్కి తర్వాత నెక్ ఏ షేప్ కావాలో ఇక్కడ చూడండి, రౌండ్ షేప్ ఇచ్చుకున్నాను కదా, రౌండ్ షేపు లేదా స్టారు, స్క్వేరు, తర్వాత క్యాన్వాస్తో అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు, మన ఇష్టము. అందుకోసమే ఇట్లా ఇక్కడ నెక్ అయితే తీయము లైనింగ్కి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా జాయింట్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం నెక్ తీసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇదే పేపర్ చార్ట్తో అమ్మాయికి అన్ని బ్లౌజులు అయితే చక్కగా కుట్టించవచ్చు. తర్వాత ప్రిన్స్ కట్ కావాలంటే ప్రిన్స్ కట్ పేపర్ చార్ట్ వేరే తీసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు నేను ఇదే డైరెక్షన్లో వేసి కుట్టించున్నాను కాబట్టి ఈ బ్లౌజు ఇది పర్ఫెక్ట్గా ఉందన్నారు కాబట్టి నేను ఈ ప్యాటర్న్ వేసాను ఇలానే అమ్మాయికి. కాబట్టి ఇదే నేను పెట్టేసి మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నాను. ఇది ఎలా అంటే ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఎలా డ్రా చేసామో అలాగే మనము ఇక్కడ చెయ్యి అయితే ఇలా పెట్టేయండి, పేపర్ కదలదు. ఇది పేపర్ కూడా కట్ చేసుకోవచ్చు, లేదా చార్ట్స్ అయితే దొరుకుతాయి మీకు, కలర్ కలర్ చార్ట్స్. మీరు బుక్స్కి పిల్లలకి షీట్స్ వేస్తారు కదా, ఆ షీట్స్లో కూడా కట్ చేసి మీ పేరు అయితే రాసి పెట్టేసుకున్నారంటే, లేకపోతే మీ మదర్దైనా సిస్టర్దైనా మీరు ఎవరిదైనా ఫస్ట్ బ్లౌజ్ ఒకటి కటింగ్ చేసి నేర్చుకొని కుట్టారంటే అది పర్ఫెక్ట్గా ఉందంటే ఇలా పేపర్ చార్ట్లో అది నేమ్ రాసేసి పెట్టేసుకున్నారంటే ఎప్పటికైనా ఆ బ్లౌజ్ చార్ట్ తీసేసడం, కట్ చేసుకోవడం, ఈజీగా స్టిచ్ చేసి వేసేసుకోవడం. ఓకే, ఇలా చూడండి, ఈ పేపర్ ఎలా అయితే ఉందో అదే ప్యాటర్న్ని నేను చక్కగా ఇలా మార్క్ చేసుకుంటూ డాట్స్ పెట్టుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ ఫింగర్ గట్టిగా అదిం పెట్టారంటే చక్కగా మీరు ఈ పేపర్ చార్ట్ అనేది ఈజీగా డ్రా చేయొచ్చు. మీరు కదిలిస్తూ అలా పక్కనే వేశారంటే ఇదంతా జరిగిపోతుంది, కింద మీద కింద మీద అయిపోతుంది. అలా కాకుండా మీరు డ్రా చేసే చోట ఫింగర్ గట్టి ఈ మీ హ్యాండ్ ఇలా ప్రెస్ చేయండి గట్టిగా, ఈ డాట్స్ అయితే పడిపోతాయి. ఓకేనా? ఇదిగోండి, లేదా ఇలా గీయొచ్చు. కాకపోతే గీసేటప్పుడు ఈ మార్కర్ కొంచెం థిక్ కలర్ తీసుకోండి, థిక్గా పడేది. ఈ మార్కర్ కొంచెం గట్టిగా ఉంది, రఫ్ మనకి పడట్లేదు అనమాట. అయిపోయింది, డన్. ఇలా నేను మార్క్ చేసేసుకున్నాను. ఓకే, ఇక్కడ డాట్ అయితే పెట్టుకోండి, ఎందుకంటే మనకి మెజర్మెంట్ స్టిచ్చింగ్ కుట్లు వేస్తాం కదా సైడ్కి, కుట్లు వేసేటప్పుడు ఇక్కడ ఖర్చు డాట్ ఖచ్చితంగా ఉంటే కనుక ఈజీగా మీకు కుట్టడానికి సులువు అవుతుంది, కుట్లు వేసేయడానికి, సైడ్ కుట్లు వేయడానికి. ఇదిగోండి, ఇక్కడ నెక్ వచ్చేసింది, ఆర్మ్ రౌండ్ షేప్ అయితే నేను దీంట్లో తీసేసాను. లేదు మనం గీడల్లో కొంచెం జరిగిందంటే కనుక ఫ్రెండ్స్ ఇదిగోండి ఇలా ఈ విధంగా కొంచెం లైట్గా షేప్ ఇలా తీసేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర కొంచెం డౌన్. ఓకే, ఇక్కడ క్రాస్ కాబట్టి మనం స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ సాగుతుంది, ఒక పావు ఇంచ్ అయితే కొంచెం సైడ్కి తీసేసేయండి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ ఇదిగోండి డ్రా చేసి తీసేసాను. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసేసాము. ఇప్పుడు మనకు స్లీవ్ కాబట్టి స్లీవ్ కూడా డ్రా చేసేసుకోవచ్చు ఈజీగా.
ఓకే అండి, ఇక్కడ నేను షేప్ బెల్ట్ డ్రా చేస్తున్నాను. ఓకే, ఇక్కడ మనం షేప్ బెల్ట్ కూడా దీనికి అటాచ్ చేసేద్దాం. బ్యాక్ పార్ట్కి ఇక్కడ లైన్ అయితే డ్రా చేస్తున్నాం కదా, బ్యాక్ పార్ట్కి ఒక మార్జిన్ ఉంది, దీనికి అటాచ్ చేసేసుకొని ఈ షేప్ అయితే పెట్టేసుకుందాం. ఓకే, నెక్స్ట్ మెడ పీసు, నడుం పట్టి, ఇవన్నీ క్లాత్ ఉప్పట్టికి అంత లైనింగ్ ఎక్కడ అని డౌట్ రావచ్చు. లైనింగ్ ఖచ్చితంగా దీంట్లో మిగులుతుందండి. షేప్ పట్టీలకి, తర్వాత మన నడుం పట్టీకి, నెక్ పీస్కి అన్నిటికీ ఈ లైనింగ్ సరిపోతుంది. చూడండి, ఇక్కడైతే ఫ్యాబ్రిక్ మిగిలింది మనకి. తర్వాత ఇక్కడ స్లీవ్స్ అయితే నేను ఇదే లెంత్ తీసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ మనకి అడ్జస్ట్ అవుతుంది. నెక్ పీస్లో అంతా సరిపోతుందండి, ఖచ్చితంగా డౌట్ లేదు. పేపర్ కటింగ్ కాబట్టి మనం చేసింది పేపర్ కటింగ్ ఈజీగా 1 మీటర్ ఫ్యాబ్రిక్తో. చూసారు కదా, 36 blouse, అది కూడా మనం స్లీవ్స్ పెద్ద స్లీవ్సే పెట్టి తీసుకుంటున్నాం. చూసారు కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్, షేప్ బెల్ట్, తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా తీసాను ఇక్కడ మీ ముందే. ఇక్కడ ఇంటూ డైరెక్షన్ వేసాను చూసారా, ఈ ప్లేస్లోనే ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ ఆనిచ్చి ఇంటూ డైరెక్షన్ వేసుకొని చూసుకోండి. మీకు ఇలా అయినా ఎందుకు ఇలా పెట్టారు మళ్ళీ మేడం ఇలా పెట్టారు అని అడగొచ్చు, అక్క ఇలా పెట్టేశారు అని అడగొచ్చు. కాకపోతే మీరు క్లాత్ అడ్జస్ట్ చేసుకోవడానికి చూడండి, నేను ఇక్కడ వేస్తే ఈ స్లీవ్స్ ఇంకా పైకి వస్తాయి. ఓకేనా, వేస్తే ఇలా వేస్తే ఈ డైరెక్షన్లో వేశారంటే స్లీవ్స్ ఇంకా పైకి జరిపి ఇంకా క్లాత్ అయితే నాకు సర్దుకోవచ్చు. ఓకే అండి, ఇలా మనకు కావాల్సిన విధంగా మనము న్యూస్ పేపర్ అయితే కనుక అడ్జస్ట్ చేసి ఫ్యాబ్రిక్ని అడ్జస్ట్ చేసి ఇంకా క్రాస్ కటింగ్ చక్కగా ఈజీగా 3 బ్లౌజులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకున్న అవసరం లేదు కదండి. మనం పేపర్ చార్ట్ అయితే ఈజీగా ఒక్కొక్క అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసేసి స్లీవ్స్ తీసుకుందాము. స్లీవ్స్లో డిజైన్స్ కట్ చేసుకోవాలి కాబట్టి స్లీవ్స్ అయితే ఒకేసారి నేను తీయకుండా ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క ప్యాటర్న్ అయితే కట్ చేస్తాను. Okay, back part front part తీసేసుకొని చూస్తున్నారు కదా, మీ ముందే నేనైతే తీస్తున్నాను. ఎక్కువ బ్లౌజులు ఉంటే కస్టమర్వి ఒకటే ఆదైతే కనుక ఎక్కువ ఇలా తీసేసుకుంటానండి నేను, ఈజీగా పని అయిపోతుంది. నెక్ దగ్గర ఒక మార్క్ వేసుకోండి, అంటే అన్ని బ్లౌజులకి లెంత్ గుర్తుపడేటట్టు. ఓకేనా, ఇక్కడ బ్యాక్ పార్ట్ నెక్ లెంత్ వరకు మార్క్ చేసేసుకోండి. ఇది ఎందుకు అంటే మనము లైనింగ్లో నెక్ కట్ చేయము కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టి జాయిన్ చేస్తాము. అప్పుడు జాయిన్ చేసిన తర్వాత మనకు నెక్ లెంత్ ఎంత చూసుకొని అప్పుడు మనం ఏ షేప్ కావాలంటే ఆ షేపు డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నెక్ లెంత్ ఎంత ఉంటుంది, 36 కంటే 9.5 వరకు పెట్టుకోవచ్చు, మీ చాయిస్. కొంతమంది డీప్ వేసుకునే వాళ్ళైతే 10.5 కూడా మార్క్ చేసుకోవటండి, మీ ఇష్టము. ఇక్కడ నేను నెక్ తీయకుండా తీసేస్తున్నాను. చూడండి, చెప్పానుగా నెక్ తీయనండి అని. ఇక్కడ ఖర్చు డాట్ అయితే ఒకటి పెట్టుకోవాలి. అంటే ఈ నెక్ లూజ్ 2.25 వరకు పెట్టాను కాబట్టి ఇక్కడ టక్స్ ఒకటి పెట్టేస్తే మనము కట్ చేసేటప్పుడు మెడ ఈజీగా ఉంటుంది. ఓకే, ఇదిగోండి ఇలా బ్యాక్ పార్ట్ తీసేస్తున్నాను. నెక్ టచ్ చేయకూడదు, నెక్ కదిలించకూడదు. రైట్, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా. ఇక్కడ మెయిన్ పాయింట్, చూడండి, ఈ టక్స్ మూడింటికి పడేటట్టు వేసుకోవాలి. మూడు బ్లౌజ్కి పడేటట్టు డాట్స్ అయితే వేసేసుకుంటే స్టిచ్చింగ్ కోసం ఇది ఈజీగా ఉంటుంది. ఓకే, ఖచ్చితంగా ఇది చేసుకోవాలి, మర్చిపోకూడదు బిగినర్స్. ఇలా పక్కన పెట్టేసి బ్యాక్ పార్ట్ని ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా తీసేద్దాం. ఇక్కడ మూడు ఒకేసారి అయితే వచ్చేసాయి మనకి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ తీద్దాం. చూడండి, కట్ చేసేటప్పుడు కూడా చక్కగా కట్ చేసుకోవాలి మనము. ఎటు సైడ్ నుంచి అంటే ఎటు సైడ్ నుంచి తీయకూడదు. ఇది కూడా కటింగ్ చేసే ప్రాసెస్ కూడా చక్కగా ఉండాలండి. మనం నెక్ కట్ చేసేటప్పుడు కత్తెరని చక్కగా నీట్గా జాగ్రత్తగా అయితే టర్న్ చేసుకోవాలి. ఈ ఆర్మ్ రౌండ్ చేసేటప్పుడు పైనుంచి కిందికి రావాలి. ఇలా ఇలా చేయడం వల్ల చాలా టైం సేవ్ అవుతుంది. ఈజీగా మనం 3 బ్లౌజెస్ అయితే ఒకే కటింగ్లో చేసేసాం కదా. దీనివల్ల యూజ్ ఏంటి సిస్టర్, పేపర్ కట్ చేసుకొని అనుకుంటారు. ఖచ్చితంగా పర్ఫెక్ట్గా మీరు ఎవరికైనా మీ బ్లౌజే కుదురుతుంది. కొంతమందికి అయితే డైరెక్ట్ కటింగ్ వేస్తే, కానీ న్యూస్ పేపర్ కటింగ్ వేశారంటే మీరు న్యూస్ పేపర్ మీద కట్ చేసి చార్ట్ మీద కట్ చేసి పరిచి చేశారంటే మీరు ఏ సైజు వాళ్ళకైనా కుట్టొచ్చు. పర్ఫెక్ట్గా ఫస్ట్ బ్లౌజే పర్ఫెక్ట్గా కుదురుతుంది. చాలామంది మెసేజ్ చేస్తున్నారు సిస్టర్స్ నాకు, అక్క మీ వీడియోస్ చూసి మేము బ్లౌజ్ కుట్టాము, పర్ఫెక్ట్గా వచ్చింది, ఈజీగా అర్థమవుతుంది అని అయితే కమెంట్ చేస్తున్నారు. అందరికీ చాలా thank you అండి. నా వీడియోస్ చూసి చాలామంది అయితే నేర్చుకుంటున్నారు. వేరే వేరే డిఫరెంట్ వేలో కూడా చెప్పున్నాను, డైరెక్ట్ క్లాత్ మీద చెప్పున్నాను, పేపర్ చార్ట్స్ మీద చెప్పున్నానండి. అవి కూడా ట్రై చేయండి, వచ్చిన వాళ్ళైతే అవి కూడా చూడండి. ఓకే, ఫ్రంట్ పార్ట్ కూడా తీసేసుకున్నాం మూడు ఇలా. ఇదిగోండి బ్యాక్ పార్ట్.
ఇక్కడ లోతు నేను పేపర్లో తీసేసాను చెప్పానుగా, పేపర్లో తీసేసాం కాబట్టి మనకి ఇంకా మళ్ళీ తీయక్కర్లేదు, ఇలా వస్తుంది. ఓకే అండి, చూస్తున్నారుగా, నేను మీకు నేర్పించే ప్రాసెసే కొన్ని కొన్ని చేసేస్తాను. ఖచ్చితంగా కస్టమర్వి ఎక్కువ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటారు, రెగ్యులర్గా చేయించుకునే వాళ్ళకి ఈ పేపర్ చార్టే బెస్ట్ చేసేసుకుంటాను, ఈజీ అయిపోతుంది, టైం కూడా చాలా సేవ్ అయిపోతుంది. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా చేసేసాం చక్కగా. నెక్స్ట్ మనకి స్లీవ్స్ ఉన్నాయండి. స్లీవ్స్ చెప్పానుగా, నేను పేపర్ని పెట్టేసుకొని డ్రా చేసుకుంటాను, కానీ వీలైనంత వరకు ఇక్కడ స్లీవ్స్ డిజైన్ చెప్తే ఆ డిజైన్ని బట్టి నేను కట్ చేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్క స్లీవ్స్ కట్ చేసుకుంటానండి, డిఫరెంట్ డిఫరెంట్ పెడతాను కాబట్టి. మ్యారేజ్ బ్లౌజెస్ కదా, కొన్ని షార్ట్ పెడతాను, కొన్ని పఫ్ పెడతాను. ఓకే, పఫ్ పెట్టాలన్నా కూడా సేమ్ స్లీవ్స్ అండి. ఇది చూడండి, ఒకటి తీసే చూపిస్తాను మీకు ఎగ్జాంపుల్. నార్మల్ స్లీవ్ అయితే కనుక టైం లేదు, వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మీకు ఇదంతా డీటెయిల్గా పెడితే ఒక 1 అవర్ పైనే అవుతుంది కాబట్టి నెక్స్ట్ టైం కొన్ని కొన్ని వీడియోస్ ఇచ్చేస్తాను. ఇలా మనము పేపర్ తీసేసుకోవచ్చు, ఫోల్డ్ చేసుకొని ఈ పేపర్ కూడా ఫోల్డింగ్ చేసేసి పెట్టవచ్చు. స్లీవ్స్ చాలా విధాలుగా తీసేసుకోవచ్చు. ఈ విధంగా ఫోల్డ్ చేసి మనం ఇట్లా పెట్టేసి ఇక్కడ మార్క్ చేసేసుకున్నామంటే స్లీవ్స్ ఇలా తీసేసుకోవచ్చు అండి. ఇలా తీసుకొని ఇక్కడ పక్కన మేము ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, జాయింట్ వేసేసుకోవచ్చు. ఓకే, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్లీవ్స్ తీసుకోవాలి. షార్ట్ ఒకటి, లెంత్ ఎల్బో ఒకటి అలా తీసుకోవాలి. దీనికైతే పఫ్ స్లీవ్స్ అలాంటివి తీసుకుంటాను కాబట్టి వేరే వేరుగా తీసుకుంటాను స్లీవ్స్, అందుకే మీకు చూపించలేదు. కట్ చేసేసి ఇక్కడ మనం ఈ హ్యాండే ఉంచుకొని షార్ట్ హ్యాండ్ కూడా పఫ్ పెట్టుకుంటున్నారు ఈ మధ్య, చక్కగా ఉంటుంది. ఈ నెక్ ఈ హ్యాండ్ లూజ్ పెట్టేసి ఇలా డ్రా చేసేసాం కదా, స్లీవ్స్ వచ్చేసి ఇలా డ్రా చేసిన తర్వాత మనకి చిన్ని పఫ్ ఊరికే జస్ట్ ఇక్కడ ఒక 2.5 ఇంచెస్ మార్క్ చేసుకోండి. చూడండి, దీన్ని ఇలా కర్వ్ ఇచ్చుకోండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఎలా అని కన్ఫ్యూజ్ అవుతారు. ఈ బాక్స్ నుంచి 1 ఇంచ్ తీసుకోండి డిస్టెన్స్ ఇది, అంతే అండి. ఈ స్లీవ్స్ వచ్చేసి ఇక్కడ చిన్న చిన్నవి ఒక 3 కుచ్చుళ్ళు వచ్చేస్తాయి. షార్ట్ హ్యాండే వస్తుంది. ఇక్కడ మనకి స్టిచ్చింగ్ తర్వాత 7 ఇంచెస్ 7.5 వచ్చేస్తుంది స్లీవ్. ఇలా స్టిచ్చింగ్ పోను, ఫోల్డింగ్కి అంతా పోను. ఈ పఫ్ వచ్చేసి దగ్గరకు వచ్చేస్తుంది. షార్ట్ హ్యాండ్లో పఫ్ కూడా చాలా ట్రెండీ అవుతుంది, చక్కగా ఉంటుంది. ఓకే, ఈ స్లీవ్స్ అన్ని కటింగ్ అయితే ఇప్పుడు చేయట్లేదు, వీడియో లెంత్ అయిపోతుంది. ఓకేనా, ఈరోజు కటింగ్ వరకు ఈ చార్ట్ పేపర్ కటింగ్ చార్ట్ వరకు చూసారు కదా, ఎలా అయితే పెట్టి కట్ చేసుకుంటాను అనేది. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ పేపర్ చార్టే ఎలా కట్ చేస్తారు డీటెయిల్గా బ్లౌజ్ తీసుకొని మీకు నేర్చుకునే వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు చార్ట్స్ అయితే చాలామంది కమెంట్లు అడుగుతున్నారు, చార్ట్ షీట్ ఎలా కట్ చేస్తారు ప్లీజ్ మీరు పెట్టండి మేడం అని. ఈ వీడియో అయితే ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టే చాలా వీడియోస్ ఉన్నాయి, ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మీకు ఏదైనా స్టిచెస్ కటింగ్స్ కావాలంటే మన ఛానల్లో ఉన్నాయి. ప్రతి ఒక్కరు చూసే ప్రతి ఒక్కరికి చాలా thank you so much. ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ ఖచ్చితంగా వేశారంటే, లైక్ ఒకటి చేసేసారంటే నా వీడియోస్ మరికొందరికి రీచ్ అవుతాయి. దాని ద్వారా చాలామంది సిస్టర్స్ ఎవరైతే బ్లౌజ్ నేర్చుకోవాలి, మనం టైలరింగ్ నేర్చుకోవాలని వాళ్ళకి చాలా వరకు చేరుతాయండి. ఓకే, నచ్చితే ఖచ్చితంగా ఒక కమెంట్ అయితే వేసేసేయండి, ఒక లైక్ చేసేసేయండి. Thank you friends. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.